శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
గంగవేరవరే దూతం గంగాకోలే విసర్జేత వహమాతాజ్యతన్మాతా నిశాచాధిపతిం ప్రియం. గుహేన వైతా రామో లక్ష్మణేన సీతయా లవణేన వనం గత్వా నదీ స్థిత్వా బహూదకాः. చిత్రకూటామన ప్రాప్య భరద్వాజస్య శాసనాత్ కన్యామాతవదం కృత్వా రమమానవనేత్రియः. దేవగంధర్వసంఘాతः తత్ర దేవతరంతకం చిత్రకూటం గతే రామో పుత్రశోకస్తు తత్ర.
స్వాహ.
రాజా దశరథాత్వర్గం జగామ విలపం తుతమ్మ మృతేతస్మిన్ మృదావచశ్చ ప్రముఖైర్ద్విజైः.
ఓం రామ రామాయ స్వాహ.
నీద్యమానో రాజ్యాయ నైత్యద్రాజ్యం మామలः నజగామావనం వీరో రామపాద ప్రదాతకः.
ఓం రామ రామాయ స్వాహ.
గత్వా రామం సత్యపరాక్రమం ఆయాచభ్రాతరం రామం ఆర్యభావపురస్కృతः.
ఓం రామ రామాయ స్వాహ.
తమేవ రాజధర్మజ్ఞः ఇతి రామం వచో బ్రవీత రామోऽపి పరమోదారः చముఖస్సు మహాయతాः.
ఓం రామ రామాయ స్వాహ.
రాజ్యం రామో మామలः భావ్యకేశాస్యరాజ్యాయ న్యాసం దత్వా పునః పునః.
ఓం రామ రామాయ స్వాహ.
నివర్తయామాస తతో భరతం భరతాకృతः సకామా వనవాసే వా రామపాదాపరత్ప్రసన్న.
ఓం రామ రామాయ స్వాహ.
కాల పాసధృత కాల మేఘ నిభ కాల విభుం కాల చక్రపతి కాల చక్రపతి కాల కారణ మహాత్తనం కాలకేతు సకకాల హారి వరకాల పూజిత గణ ప్రియం వేరికాణుగత తాళ భేద యమతాళ మేదరిహ చోదితం యమతాళ మేదరిహ చోదితం.
వివాహ వేదిక మధ్యదిగ్భాగే అగ్నాయ హైకమంత్రేణ సామవేద పురుషమావాహ్య.
మక్తాయ హరితలే ప్రణారహవ్యధాతలే నిహోతా సత్యబర్హిషి.
మమకం శ్వేతవర్ణం నాగయుతాద్రసంకాసం నానామణిగణజ్వలముకుటం సుప్రశాంతం ప్రసాదానుగ్రహకరం సామవేదం వరుణాధిపత్యం సుప్రసన్నం ధ్యాయేత. తాళం.
జలధినకహృత జలసరిద్గత సర్వజీవన నాయకం జలధినకహృత జలసరిద్గత సర్వజీవన నాయకం మరుసరిద్గత కంబుకాంచిత మస్తకాంతి విరాజితం యజ్ఞభాగ వివేకధారిక వేద వేద్యనధిప్రదం యజ్ఞభాగ వివేకధారిక వేద వేద్యనధిప్రదం మంగళప్రదవాద్యఘోషణ వరుణతాళమిదం తత్తత్మంగళ ప్రదవాద్యఘోషణ వరుణతాళమిదం వరుణతాళమిదం నేశం శంకరిధి పద్మనిధి వందిత ధనేశం కాలకులనాథ సహదేవకుల దీపం శ్యామలతనుర్మణి కిరీటమకుటాంగం పుష్పకరథ ప్రియ హరి ప్రమద ఈశం బ్రహ్మపద రుద్రపద విష్ణుపద చిత్తం వాసవ పద ప్రియ హరి ప్రమద ఈశం వేరిముఖరేచిత విపూరితమఘోషం కుంభక కుబేర వరతాళ మృదుమే తత్తు కుంభక కుబేర వరతాళ మృదుమే తత్. పాదపీఠం మధ్యలో
లోకోత్తమాంగమ్మ సహస్రకోట్యర్కదేశం మహాగిరికఖలనాభిరంధ్రం చతుర్భుజకోణాకార మహాధర్మ దీర్ఘచక్రదీర్ఘోళభుజానుజంగాంగుళివమ్మ అంతఃసారం పూర్వాద్య సమయాంతరముదులగద్గదంగచక్రగదా పద్మహస్తమ్మ విష్ణుపాత్పదేశ్వరం విష్ణుపురోభాగమ్మ లోకానుగ్రహకర్మ సుప్రసన్నం తాళం.
హాహం సంవృద్యుత్కుంభం కకుభం కకుభకువాద్యం హాహం సంవృద్యుత్కుంభం కకుభం కకుభకువాద్యం బృహన్నోద్యదరం నట గంగాధర శూలకపాలధరం ఉరగాభరణం ఉమయా సహితం సంహారపతిం సకలాధిపతిం శరణాగత భక్త జన ప్రియదహరం హిమగిరధవలిత మకుటం ఫణిమణి కిరణ విభూషిత కంఠం హర హర శివ శివ తాళమిదంత హర హర శివ శివ తాళమిదంత హర హర శివ శివ తాళమిదం.
కింజాల ప్రథమే వివాహగామి.
నమః.
రఘువంశ సముద్భూతో రాఘవో భరతగ్రజః కౌసల్యాతనయా రామో విశ్వామిత్ర ప్రియంకరః.
ఓం రామ రామాయ నమః.
తాటకాది సుబాహుజ్ఞో బలాతి బలమంత్రవాన్ ఆర్యాశాపవిచ్ఛేది ప్రవిష్ట జనకాలయః.
ఓం రామ రామాయ నమః.
స్వయంవర సభా సంస్థలీశ చాప ప్రభంజనః జానకీ పరిణేత చ జనకాధీశ సంస్థుతః.
ఓం రామ రామాయ నమః.
జామదగ్ని తనూజాత యోద్ధ అయోధ్యాపాగ్రణీ పితృవాక్య ప్రతిపాల త్యక్తరాజస్స లక్ష్మణః.
ఓం రామ రామాయ నమః.
సీత చిత్రకూటస్థో భరతాహితరజ్జకః కాకదర్ప.
జై శ్రీరామ్. అందరికీ విదితమే, మన రింగ్ రోడ్ వెంకటేశ్వర కాలనీలో మహాసామ్రాజ్య పట్టాభిషేకం అనే కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో 108 రోజుల కార్యక్రమాల్లో ఇవాళ 104 రోజుల కార్యక్రమంలో మనం ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని మరి కొంచెం వైభవంగా చేయడానికి రేపు 10వ తారీఖుని సాయంత్రం 4 గంటలకి శ్రీ శ్రీ త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామివారు మన ఆలయానికి విచ్చేస్తున్నారు. సుమారు 4 గంటల నుంచి 5:30 దాకా వారు ఇక్కడ వారి అనుగ్రహ భాషణ ఉంటుంది కాబట్టి భక్తులు అందరూ ఆ రోజు వచ్చి స్వామివారి అనుగ్రహ భాషణ విని వారి మంగళాశాలు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. మరోసారి చెప్పడం జరుగుతుంది, 4 గంటల నుంచి 5:30 దాకా సోమవారం 10వ తారీఖు సాయంత్రం ఉంటారు కాబట్టి అందరూ ముందుగా వెచ్చేసి వారి అనుగ్రహ భాషను సేవించుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
రామాయణము శ్రీరామాయణము. రామాయణము శ్రీరామాయణము. అడుగడుగున త్యాగము, అణువణువున ధర్మము. అడుగడుగున త్యాగము, అణువణువున ధర్మము. అనురాగము అనుబంధము అనుపమానము. అనురాగము అనుబంధము అనుపమానము. సహనశీల ధీర వీర వరద వీరము.